మళ్ళొక్కసారి చెప్తున్నా, మీడియా మిత్రుల ద్వారా చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాలు విసురుతున్నా, గోదావరి బనకచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం.
రేవంత్ రెడ్డి గారి ప్రజెంటేషన్ ఇంతకుముందు మేము అందరం కూడా కూర్చొని చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు దాంట్లో ఒక మాట అన్నాడు, మీరు దమ్ముంటే అసెంబ్లీకి స్పీకర్ గారికి ఒక లెటర్ రాయండి, నేను అసెంబ్లీ పెడతా అని. రేవంత్ రెడ్డి గారు, మీ సవాల్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము స్వీకరిస్తూ ఉన్నాం. నీకు దమ్ముంటే, నువ్వు మొగోన్వే అయితే సోమవారం వచ్చే సోమవారం రోజు అసెంబ్లీ సెషన్స్ నువ్వు పెట్టు. మా పార్టీ పక్షాన హరీష్ రావు గారు ప్రజెంటేషన్ ఇస్తారు. ఇక నీ పార్టీ పక్షాన నువ్వు ఇస్తావా, నీ ఆఫీసర్ ఇస్తాడా, నీ ఇష్టం. నీకు దమ్ముంటే సోమవారం పెట్టు. సోమవారం రోజు స్పెషల్ సెషన్ కాల్ ఫర్ చేసి పెడితే ప్రజలు మొత్తం కూడా మేము చెప్పింది నిజమా, నువ్వు చెప్పింది నిజమా అనేది ప్రజలు మొత్తం కూడా చూస్తారు. ఈ లంగ డ్రామాలు చేసి తెలంగాణ రైతాంగాన్ని దయచేసి ఇబ్బంది పెట్టొద్దు.